అంతవరకు సరదాగా చేపలు పడుతున్న వారికి గుండె జల్లుమనేలా భారీ కొండ చిలువ కనిపించింది. అంతే, దెబ్బకు చెరువులో ఒక్కరుంటే ఒట్టు. ఈ ఘటన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలోని వేగూరు కాలువలో జరిగింది. చేపలు పడదామని రోజు మాదిరిగానే చెరువు వద్దకు వెళ్లిన జాలర్లు కొందరు చెరువులో వల వేశారు. కాసేపటికి ఓ జాలరి చేపల వల బరువెక్కింది. చేపలు దండిగా పడి ఉంటాయని గంపెడు ఆశతో వలలాగాడు. తీరా వల లోపల చిక్కిన దాన్ని చూసి భయభ్రాంతులకు గురయ్యాడు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని దామరమడుగులో ఓ జాలరి చేపలు పట్టేందుకు వెళ్ళగా ఈ సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే చేపల కోసం వల వేశారు. ఈ క్రమంలో ఓ జాలరి వల బరువెక్కడంతో అతడు ఆశగా దానిని బయటకు లాగాడు. అయితే వల లోపల చేపలకు భారీ కొండ చిలువ చిక్కింది. వలలో కొండ చిలువను చూసి మత్స్యకారులు భయంతో అల్లంత దూరం పరుగులంకించారు. ఈ విషయం క్షణాల వ్యవధిలో కొంతమంది గ్రామస్తులకు పాకడంతో కొండ చిలువను చూసేందుకు కొంతమంది చెరువు వద్దకు చేరుకున్నారు. చేసేది లేక ఆ కొండ చిలువను పైకి లాగి ఒడ్డున తీసుకొచ్చి వలలోనే ఉంచి అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారని తెలిసింది. కాగా ఇలాంటి సంఘటనలు తరచూ పలుమార్లు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అప్పుడప్పుడు జాలర్లకు భారీ ఆదాయాన్ని చేకూర్చే అరుదైన చేపలు మాత్రమే కాకుండా ఒక్కోసారి ఇలా పాములు, భారీ సైజులో ఉండే తాబేళ్లు, కప్పలు వంటివి కూడా వలలకు చిక్కుకుంటూ ఉంటాయి. వీటిని తిరిగి నీళ్ళల్లో వదిలేయడమో, అటవీ అధికారులకు సమాచారం అందిస్తే వారు వాటిని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లి వదిలేయడం చేస్తుంటారు.
నూతన ప్రారంభోత్సవ ఆహ్వానము. వివాహాది శుభకార్యములకు నూతన వస్త్రాలంకరణ కోసం విచ్చేయండి BCM men's wear textiles. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా రంజాన్ మరియు ఉగాది పండుగలకు 30% ఆఫర్లు వర్తించును. విచ్చేయండి BCM men's wear textiles, Muthukuru gate centre, Manasa hotel, 1వ ఫ్లోర్, హరనాథపురం, నెల్లూరు. మీ K Vivekananda Babu, CH Pratap, A Naresh.
Hi Nellore, please subscribe to N3 TV.